చూడండి మా మనము యోగ దర్శనంలో సాధనా పాదం గురించి తెలుసుకుంటున్నాం. ఇప్పుడు ఇందులో సాధనా పాదం ఏం చెప్తాడంటే పతంజలి మహర్షి, మొట్టమొదటగా సాధన చేసేటటువంటి వాళ్ళు ఈ సాధనా పాదం నుంచి మొదలు పెట్టాలి. అందులో ఇక్కడ మొదటి సూత్రం ఏంటంటే తపః స్వాధ్యాయ ఈశ్వర ప్రణిధానాని క్రియాయోగ. ఇది మొట్టమొదటి సూత్రం, అందరూ బాగా గుర్తుపెట్టుకోవాలి. అంటే మొట్టమొదట సాధన ప్రారంభం చేసేవారు ఈ మూడు చెయ్యాలి: తపస్సు, స్వాధ్యాయం, ఈశ్వర ప్రణిధానం. యోగము నేర్చుకోవాలా అని ప్రారంభం చేసేటటువంటి వారు తపస్సు, స్వాధ్యాయం, ఈశ్వర ప్రణిధానం. తపస్సు అంటే చూడండి, శీతోష్ణాది ద్వంద్వములను సహించుట, అలాగే హితము మితము అయిన ఆహారమును గ్రహించుట మున్నగునవి తపస్సు. శీతోష్ణాదులను సహించడము మనకు మేలు, అలాగే మేలు చేసేదాన్ని మితంగా తీసుకోవడం తపస్సు, మితాహారం తీసుకోవడం తపస్సు, అలాగే మేలైనటువంటి లాభం చేకూర్చే ఆహారం తీసుకోవడం తపస్సు. అది తపస్సు పతంజలి మహర్షి చెప్తున్నాడు. అలాగే ఇట్టి తపస్సు చేయని వానికి యోగము సిద్ధింపదు. ఎవరైతే ఈ తపస్సు చేయడో, అంటే శీతోష్ణాదులను సహించడము లేకుండా ఎట్లా పడితే అట్లా ఆహారం తింటూ ఉంటే అతనికి యోగము చెయ్యలేడు. అదే విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు, తపస్సు చేయని వానికి యోగము సిద్ధింపదు. అలాగే స్వాధ్యాయం. స్వాధ్యాయం అంటే పవిత్రములైనటువంటి ప్రణవం ఓంకారమును, అలాగే మోక్షశాస్త్రములైనటువంటి వేదము ఉపనిషత్తులను పఠించుట స్వాధ్యాయమని చెప్పబడును. అంటే మొట్టమొదట సాధన చేసేటటువంటి యోగ సాధకుడు స్వాధ్యాయం చేయాలి. స్వాధ్యాయం అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు పతంజలి మహర్షి? భగవంతుని యొక్క పవిత్రమైన నామం ఓంకారమును జపం చేయాలి. అలాగే మోక్ష శాస్త్రములు, వేదము, ఉపనిషత్తులు, దర్శనాలు ఇటువంటివి రోజు పఠించాలి. అర్థమవుతుందా అందరికీ? తర్వాత ఈశ్వర ప్రణిధానం మూడవది. పరమ గురువైన జగదీశ్వరుని యందు సర్వకర్మలను అర్పించి కర్మఫలమును త్యజించుట ఈశ్వర ప్రణిధానమని చెప్పబడును. భగవద్గీత అంతా కూడా ఈ ఈశ్వర ప్రణిధానం గురించే చెప్పాడు కృష్ణుడు. మొత్తం భగవద్గీత అంతా కూడా ఈశ్వర ప్రణిధానమే.
అన్నీ కాకపోతే దాన్ని అర్థమయ్యేటట్టు ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క రకంగా చెప్పాడు. ఈశ్వర ప్రణిధానం అంటే మనం చేసే కర్మలన్నీ కూడా భగవంతునికి అర్పించి చేయాలి. అర్పించడం అంటే ఏంటి? ఫలితం ఆశించకుండా కర్మలు చేయడం ఈశ్వర ప్రణిధానం అంటారు. అంటే నిష్కామ భావం అంటే ఏంటి? దొంగతనం చేసి దేవునికి అర్పించిన అంటే అది కాదు, వ్యభిచారం చేసి దేవునికి అర్పించిన అంటే అది కాదు. మనం చేసే ఉత్తమ కర్మలన్నీ కూడా భగవంతునికి అర్పించాలి, శ్రేష్ఠ కర్మలను, అది ఈశ్వర ప్రణిధానము. కాబట్టి ఈ మూడు క్రియాయోగం అంటారు. ఇది సాధకుడు మొట్టమొదట ప్రారంభం చేయాలని పతంజలి మహర్షి చెప్తున్నాడు. తపస్సు, స్వాధ్యాయం, ఈశ్వర ప్రణిధానం. పలకండి అందరూ.
ఈశ్వర
దీన్నే క్రియాయోగం అంటారు. ఈ పేరు మీద, ఈ క్రియాయోగం పేరు మీద లోకంలో ఎన్ని అసత్యాలు ప్రచారం చేస్తున్నారంటే అన్ని అసత్య అసత్యాలు ప్రచారం చేస్తున్నారు క్రియాయోగం పేరు మీద. రకరకాలైనటువంటి క్రియాయోగం అని చెప్పి ఏవేవో చేయిస్తున్నారు. తప్పు. పతంజలి మహర్షి మూలం. ఎవరికైనా ప్రపంచంలో యోగం అంటే పతంజలి మహర్షి. ఇదే ప్రమాణ గ్రంథం, వేరే గ్రంథం లేదు. ఇంకా యోగానికి ప్రమాణమైన గ్రంథం యోగ దర్శనమే, పతంజలి రాసినదే ప్రపంచమంతా కూడా. మరి ఈ క్రియాయోగాలు ఎట్లా వాళ్ళ బుద్ధి పుట్టినట్టు వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి తపస్సు చేయాలి, స్వాధ్యాయం చేయాలి, ఈశ్వర ప్రణిధానం చేయాలి. ఈ క్రియాయోగం చేస్తూ చేస్తూ ఉంటే అతనికి సమాధి స్థితి కలుగుతుంది. ఆ విషయం రేపటి శ్లోక సూత్రం ద్వారా తెలుసుకుందాం. నమస్తే. ఓం.